నా పేరు Tejavath Sama, nineteen ninety four batch. So I'm hail from Bethampudi railway station. So నేను ప్రస్తుతం తెలంగాణ గ్రామీణ బ్యాంక్కి చీఫ్ మేనేజర్గా పనిచేస్తున్నా, నాగోల్ ఎల్బీ నగర్లో. So I have completed my engineering graduation from J N T U Anantapur. దాని తర్వాత జర్నలిజం చేసిన, M A philosophy, M A geography, M A economics, M A psychology చేస్తున్నా. సో ఇప్పుడు మనం ఎన్ని మాట్లాడుకున్నా, ఎన్ని చేసినా ఈ ప్రోగ్రాము కేవలం ఒక బెంచ్ మార్కుగానే తీసుకోవాలి. అందరూ కూడా ఒకటి ఆర్గనైజర్స్ అందరికి కూడా రిక్వెస్ట్ ఏంటంటే, just you come with zero expectations, zero. నేను బ్యాంక్ మేనేజర్ అంటే ఒక డిస్టిక్ బాస్ నేను. సో వందల కేజీల గోల్డ్ చూస్తుంటా, కోట్ల కోట్ల రూపాయలు చూస్తుంటా. Doesn't mean that I have I have the same respect in the ఇది. కాబట్టి అక్కడ వచ్చేవాళ్ళు ఎయిటీ సిక్స్లో నేను ఏ విధంగా అయితే బేతంపూడి చిన్న తండా నుంచి నా తట్ట పట్టుకొని పెట్టె పట్టుకొని ఎట్లా పోయినానో అదే ఎక్స్పెక్టేషన్స్తో నువ్వు పోతేనే హ్యాపీగా ఉంటుంది. It's was very simple and don't be complicate చేసుకోవద్దు. ఎందుకంటే our people in surrounding of the Kothagudem, Palvancha very very much బాగా సైంటిస్టులు ఉన్నారు, పొలిటికల్ సైంటిస్టులు ఉన్నారు అక్కడంతా కూడా. సో సోషల్ మీడియాలో మేము చాలామంది చూస్తుంటాం కదా, వాడేంది వీడేంది ఇవన్నీ కూడా టైంని ఇన్వెస్ట్ చేసుకొని పెట్టుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. So don't be afraid of that. Only సింపుల్గా మీరు రావాలి. లాల్ సింగ్ అన్న కనపడ్డాడు, లాలు అన్న కనపడ్డాడు, పీక్ల అన్న కనపడ్డాడు, రవి కనపడ్డాడు, నమస్తే అన్న బాగున్నా సార్, గురువు గారు thank you. ఏదైనా భోజనం పెట్టిర్రా తినాలా, దొరికిందా తాగాల, వెళ్ళిపోవాలి, అంతే. బా సూపర్ అయిందిరా అన్న. ఈ ఎక్స్పెక్టేషన్తో వస్తేనే ఈ ప్రోగ్రాము సక్సెస్ అయింది. లేకపోతే ఈ పీక్ల గాడి వల్లే ఈ ప్రోగ్రాం ఖరాబ్ అయింది, నేను కానీ చేసి ఉంటే ఈ లెవెల్లో చిరంజీవి కటౌట్ లాగా ఉండేది అనుకుంటా, తప్పదు. సో కాబట్టి ఈ యాభై సంవత్సరాల ప్రోగ్రామ్ని మాకు టైం లేదు, కానీ we have expectations, we have emotions, lot of emotions. ఎందుకంటే ఇంత స్థాయిలో మనల్ని తీ తీర్చిదిద్దినటువంటి సంస్థ Kinnerasani is not a institution, it's a it's a temple. అక్కడ చదువుకున్నటువంటి పాఠాలు వేణుగోపాల్ శర్మ గారు చెప్పినట్టు స్వభాష సార్, ఏం డౌట్ ఉన్నా ఇప్పుడు అడగండి, మీరు చెప్పిన పాఠాలు పక్కా అప్ప చెప్తా. రమేష్ రెడ్డి గారు రమేష్ రెడ్డి గారు చెప్పిన అయస్కాంతత్వం, సాయి కిషోర్ సారు, సార్ ఈ గుర్తుంటుంది సార్ ఈ భారత రాజ్యాంగ ముఖ్య లక్షణాలు అంటే రెండు సార్లు నేను ఒక మంత్రం చెప్తాను చెవిలో చెప్పిండు, వేల మందికి చెప్పి ఉంటారు. పెత్రూస పాప్రా ప్రాసోయ్ మీరే చెప్పారు. సో మనకు అప్పుడు Ramarao Ravikumar sir now is in Bengaluru,
Why Vizag
అదేంది ఎలక్ట్రానిక్ విన్యాసం కాన్ఫిగరేషన్స్ ఉండే, హైడ్రోజన్, హీలియం, లీథియం ఇవి గుర్తుండదు సార్ అంటే రారా ఎదవ అని చెప్పి సార్ హెలి బెప్కొనప్ నినామ్గల్ సిప్స్ క్లా. సో ఈ విధంగా మీరు నేర్పినటువంటి విద్య వల్లనే ఈరోజు ఈ బలము, ఈ కీర్తి ప్రతిష్టలు, ఈ డబ్బు ఇవన్నీ కూడా ఈ నాగారం చుట్టుపక్కల ఐదు ఇళ్ళు ఉన్నాయి సార్ నాకు మొత్తం. Because of because of the మీరేసిన భిక్ష. సో ఏ ఫీల్డ్ అయినా సరే ఈరోజు వెళుతున్నామంటే కిన్నెరసాని అందించినటువంటి గాలి, నీరు. ఆ రోజు చెప్పే ఏపీఆర్ అంటే అన్నం, పప్పు, రసం అనేవారు. ఆ రసము ప్రపంచంలో ఎక్కడైనా అడగండి,
మిరియాలు
మీరు ఈ జొమాటోలో పెట్టండి ఆ రసం.
మిరియాలు
సో కాబట్టి like that we have so many memories still alive. So కాబట్టి అప్పుడు మన నర్సింహ సార్ అన్నాడు ఒకటే, ఆ సార్ కొడుకు పేరు రాఘవ అని అంటుండే. ఆ సార్ కొడుకు పేరు రాఘవ అని ఉంటుండే. అయితే ఆయన కొడుకు పూర్తి పేరు నాకు ఒక్కడికే గుర్తుండే, సంగీత మాస్టర్ వలివేలి వెంకట ఈశ్వర దుర్గా రాఘవేంద్ర బాలసుబ్రహ్మణ్య శర్మ.
నరసింహం నరసింహం గారు కొడుకు పేరు
ఇప్పటికీ నాకు ఒక్కడికే గుర్తుండే. వాళ్ళ అన్నయ్యకి నేను మొన్న ప్రసాద్కి ఫోన్ చేసి చెప్పా, దుర్గా ప్రసాద్ భయ్యా మీ తమ్ముడి పేరు గుర్తుందంటే రాఘవ గాడ అన్న, ఇది ఆయన పేరు.
నువ్వు గుర్తుపెట్టుకో అని చెప్పాలి.
So thank you all for a wonderful gesture and wonderful time. గురువులు మాత్రమే స్టేజ్ మీద ఉండాలి. మళ్ళొకసారి పొలిటికల్ లీడర్ ఎవరు వచ్చినా నేనైతే రాను. సో మన గురువులే మన దైవం, వాళ్ళే ఉండాలి, మన పెద్దలు. ఈ దీంతోనే కంప్లీట్ చేసుకోవాలి. పోయినామా, భోజనం చేసామా, చూసుకున్నామా, వచ్చేయాలి. ఆ టైప్లో ఉంటే బాగుంటుంది సార్. Thank you all.